హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఏడు రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ సెవెన్ రూపీస్. సన్న చిక్కుడు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. వైట్ బీన్స్ యాభై ఏడు రూపాయలు, ఫిఫ్టీ సెవెన్ రూపీస్. మిర్చి యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. బీరకాయలు పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్. కాకరకాయలు పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. సొరకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ఉజాలా వంకాయలు ఆరు రూపాయలు, six rupees. Sweet corn A grade పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అనపకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. అలసంద ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు, twenty one piece bag two hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట పది రూపాయలు, eighteen K G bag one ten rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు, thirty five K G bag hundred rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఐదు వందల యాభై రూపాయలు, forty seven K G bag five fifty rupees. నాటి కొత్తిమీరి కట్ట పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. పుదీనా కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట పది రూపాయలు పలికాయి.